ఇప్పుడు ఈ ఆకర్ష్ వాడిన తర్వాత ఇది మూడో సంవత్సరము. 2 ఏళ్ళు బాగా మాకు దిగుబడి బాగా వచ్చింది, నాణ్యత పండ్లు నాణ్యతగా వచ్చినాయి. మాకు లాస్ లేకుండా వ్యాపారం జరిగింది. మేము తోటి రైతులకు ఈ మందు వాడిన తర్వాత లాభదాయకంగా ఉంది కాబట్టి మీరు కూడా వాడండి, వాడి లాభం పొందండి. ఈ పండుగ గురించి మేము 100% గ్యారంటీగా మాకు మేలు జరిగింది కాబట్టి మేము తోటి రైతులకు కూడా చెప్పగలుగుతున్నాం.
మా Innovative Farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to innovative farming. నా పేరు శశిధర్. ఈరోజు మనము బనగానపల్లి విలేజ్లో ఉన్నాము. మనతో పాటు రజాక్ పీర్ గారు ఉన్నారు. రజాక్ పీర్ గారు 15 సంవత్సరాలుగా మనకి మామిడి సాగు చేస్తున్నారు. ఇంతకు ముందు అంతకుముందు సంవత్సరము ఆకర్ష్ ME వాడారు. దాని రిజల్ట్ ఆయన మాటల్లో విందాం. నమస్కారం అండి రజాక్ పీర్ గారు.
నమస్కారం సార్.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నేను బనగానపల్లిలో దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇదే తోటను నేను గుత్తా తీసుకొని క్రాప్ చేస్తున్నాను సార్. 3 ఏళ్ల ముందు 21-22లో మాకు పండుగ వచ్చింది. పండుగ వచ్చినప్పుడు మేము సెల్లో చూసి ఆకర్ష్ గురించి తెలుసుకున్నాము. ఆకర్ష్ గురించి తెలుసుకొని దాన్ని తెప్పించి మేము వాడుతున్నాం సార్. 2 సంవత్సరాలు వాడినాము. దాని రిజల్ట్ బాగా వచ్చింది, మాకు కంట్రోల్ అయింది, పండుగ కంట్రోల్ అయింది.
పండుగ కంట్రోల్ అయిందా?
మాకు ఆకర్ష్ అనేది బాగా మాకు దాని నుంచి మాకు మేలు జరిగింది సార్.
ఇంతకు ముందు ఆకర్ష్ వాడక ముందు మీరు ఎలాంటి చర్యలు తీసుకునేవాళ్ళు పండుగ గురించి?
ఆకర్ష్ వాడక ముందు స్ప్రే మందులు వాడుతున్నాం సార్. స్ప్రే మందు నుంచి మాకు కంట్రోల్ కాలేదు. ఇది సెల్లో మేము చూసి ఆకర్ష్ గురించి తెలుసుకొని ఆకర్ష్ తెప్పించి 2 సంవత్సరాల నుంచి వాడుతున్నాము. మాకు బాగా రిజల్ట్ వచ్చింది, పండుగ కంట్రోల్ అయింది. కాబట్టి మేము ప్రతి సంవత్సరము ఆకర్షనే వాడుతున్నాం సార్.
అయితే మీరు పిచికారి మందులు కొట్టేవారు కదా?
పిచికారి మందులు వాడే వాళ్ళము. పిచికారి మందులు మానుకున్న తర్వాత ఆకర్షణ వాడుతున్నాం.
అయితే మీకు పండుగ ఎంత నష్టం చేసేదండి?
పండుగ కనీసం అంటే 50% నష్టం చేసేది సార్.
50% నష్టం.
50% నష్టం చేసేది. ఒత్తిగా సరుకు ఎవరు కొనేవాళ్ళు ఉండరు, తీసుకుపోయినా మళ్ళీ వాపసు వస్తుంటాయి మాకు. అట్లా ఉండే. ఈ ఆకర్ష గురించి తెలిసిన తర్వాత మేము ఆకర్ష వాడినప్పటి నుంచి మాకు పంట బాగా దిగుబడి వచ్చింది. దాని నుంచి మాకు ఎటువంటి రిమార్కు రాలేదు.
పంట మీరు పంపించిన దానికి వెళ్ళి మళ్ళీ
పండి ఎటువంటి రిమార్క్ రాలేదు.
ఎటువంటి రిమార్క్ రాలేదు,
ఇక పండుగ ఎక్కువై క్రాప్ మొత్తం తీసేసారు.
తీసేసేవారు. అయితే మీకు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో పిచికారి మందు మీరు వెళ్తారా లేకపోతే ఆకర్షణ వాడతారా?
పిచికారి మందు మానుకున్నాం సార్. పిచికారి మందు రెండు ఏళ్ళ నుంచి మానుకున్నాము. ఎక్కువ 2 ఏళ్ళ నుంచి ఆకర్ష వాడుతున్నాం.
మార్కెట్లో ధర మీకు ఆకర్ష్ ME వాడిన తర్వాత ఎలా వచ్చింది ధర? ఆకర్ష్ వాడక ముందు ఉండేది ధర?
ఆకర్ష్ వాడకముందు పండ్లేమో విక్రయం అయినాయి, అయితే మళ్ళీ రిటర్న్ వచ్చినాయి.
రిటర్న్ వచ్చినాయి.
ఆకర్ష్ వాడిన తర్వాత కంట్రోల్ అయిన తర్వాత మాకు 2 ఏళ్ల నుంచి మంచిగా వ్యాపారం మంచిగా జరిగింది. మేము మాకు మళ్ళీ రివర్స్ రాలేదు, బాగా జరుగుతుంది సార్.
అంటే మీరు ఆకర్ష్కి ఖర్చు పెట్టిన డబ్బులు, పిచికారికి డబ్బులు ఖర్చు పెట్టిన డబ్బులు ఏది తక్కువ అనుకుంటున్నారు మీరు?
ఆకర్ష్ ఖర్చులు తక్కువ సార్. ఇప్పుడు మేము ఒకసారి ఈ తోటకు 200 చెట్లకు స్ప్రే చేయాలంటే కనీసం 6,000, కనీసం 6,000 రూపాయలు ఖర్చు వచ్చేది. ఈ ఆకర్షు 1500కు మాకు 1500 2000 లోపల 45 రోజుల వరకు మాకు ఆకర్షు పనిచేసింది. మాకు ఇది దానికన్నా ఇది చాలా తక్కువ పెట్టుబడి సార్.
పెట్టుబడి ఒక ఎత్తు, కానీ కంట్రోల్ చేయడం
రెండే కంట్రోల్ కూడా బాగా జరిగింది సార్. ఈ స్ప్రే మందులకు కంట్రోల్ కాలేదు సార్. అది ఈ ఆకర్షకు మేము ఇక్కడ చెట్టు మీద అది మందు పెడుతుండగానే ఈగలు వచ్చి వాలుతున్నాయి సార్.
ఓకే, నిజం.
నిజం నిజం చెప్పాలంటే మేము ఓపెన్ చేసి డబ్బీ ఓపెన్ చేసి మేము చెట్టు కింద పెట్టేటప్పుడే మా డబ్బీ కాడికి ఈ పండుగలు వస్తుండే.
పండుగలు వస్తున్నాయి. అదే మీరు అవి వచ్చి దాన్ని తినడము, చనిపోవడం మీరు గమనించారా?
గమనించినాము. బెరడ బెరడ మొదల కాడ ఇంత ఇంత పెట్టుకుంటూ పోయినాము. మైనం ఓపెన్ చేసినప్పుడే మా కాడికి ఈ పండుగ వచ్చినాయి. అబద్ధం చెప్పేదేం లేదు.
ఇదేనా మందు?
ఇదే ఆకాశ్.
అయితే మీరు ఇందులో ఏ మందు కలిపారు మీరు?
మీరు ఏదో చెప్పింది సార్, అది ఒక 10 ml 10 ml కలిపి దాంట్లో ఈ కలిపి పెట్టింది బాబు.
ఫిప్రోనిల్ అనే 10. చెట్టుకి ఏ మోతాదు పెట్టారు మీరు?
చెట్టుకు గచ్చకాయ మోతాదు సార్, ఇంత గచ్చకాయ మోతాదు పెట్టినాం.
గచ్చకాయ మోతాదు. అయితే పండు నాణ్యంగా వచ్చిందండి? తర్వాత పురుగు అనేది లేదు.
నాణ్యంగా పురుగు అనేది లేదు, పురుగు అనేది లేదు.
మనకి ఆకర్ష్ వాడడం మీకు సులువా లేకపోతే పిచికారి మందు వాడడం సులువా?
ఆకర్ష్ వాడము చాలా సులువు సార్, చాలా సులువు.
ఓకే,
మాకు మందు ఖర్చులు తగ్గుతాయి, మాకు వర్క్ కూడా తక్కువనే. మేమే ఒకరు పెట్టుకోవచ్చు, మేమే పెట్టుకోవచ్చు.
మీరే అంటే మీ ఫామ్ వర్కర్స్తో అవసరం లేదు.
ఫామ్ వర్కర్ ఒకడు ఉంటాడు, ఉంటే కూడా చాలు, మొత్తం పెట్టేస్తాడు.
ఈ ఎన్ని ఎకరాలు ఉందండి ఇక్కడ?
ఇది 200 చెట్లు ఉన్నాయి సార్, 200 220 ఉన్నాయి.
200 చెట్లు. 220 చెట్లకి ఎన్ని సంవత్సరాలు చెట్లు ఇవి?
ఇవి 25 years sir, 25.
25. అయితే మీరు ఈ గత 15 సంవత్సరాలుగా ఈ మీరు మీరే చేస్తున్నారు.
ఇది పూర్తి పంట నేనే చేసిన సార్, ఇది అంతకుముందు లేవు.
అంతమంది.
ఇప్పుడు ఈ పండుగ మొదలై ఒక 8 ఏళ్ళు, 8 ఇయర్స్, 8 ఇయర్స్ నుంచి పండుగ దెబ్బ మొదలైంది.
ఓకే, 8 ఇయర్స్ నుంచి పండుగ మీకు
మొదలైన నుంచి మేము 2 సంవత్సరాలు స్ప్రే మందు వాడినాము, ఎక్కువ ఖర్చు వచ్చింది. అయితే కొంతవరకు కంట్రోల్ అయింది, కానీ ఆకర్ష్ అంత బాగా పనిచేయలేదు.
పనిచేయలేదు. అయితే మనకి ఆకర్ష్ గురించి తోటి రైతులకి మీ అభిప్రాయంగా ఎలా చెప్తారు?
ఇంకా అభిప్రాయం అంటే ఇప్పుడు నేను చెప్పిన ఇంటర్వ్యూ కూడా మొత్తం తోటి రైతులకు ఈ స్ప్రే మందు కన్నా మనకు మంచిగా పనిచేస్తుంది, ఖర్చు తక్కువ, కంట్రోలింగ్ బాగా అవుతుందని చెప్తాము.
వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇది వర్షానికి, ఎండకి, వాతావరణంలో ఎలాంటి మార్పులు జరిగినా దీని యొక్క పనిదనంలో ఎలాంటి మార్పు ఉండదు.
అట్లా అయితే ఇంకా అది అట్లనే వాడదాం సార్.
ఖచ్చితంగా వాడతాం.
మీకు దాని గురించి ఆలోచన వద్దు. మనకి ఈ ఖాతా ఉంది కదా, గచ్చకాయ అంత అన్నారు కదా, ఈ ఎప్పుడైతే మనకి గచ్చకాయ అంత పండు వచ్చి కాయ వచ్చిందో అప్పటి నుంచి ప్రతి 30 రోజులకు ఒకసారి వాడుకోవడం చాలా ఉత్తమం.
గచ్చకాయ అంతా ఉంది. 30 రోజులకు ఒకసారి అంటే నెలకు ఒకసారి 3 3 రోజులు సరిపోతుంది.
మూడు సార్లు సరిపోతుంది. 3 రోజులు, 3 సార్లకు సరిపోతుంది.
పండుగ రాకముందే కంట్రోల్ చేసుకుంటే మంచిది, సులభం ఉంటుంది.
అవును అవును
ఇప్పుడు మనం ఎక్కువైన తర్వాత, రోగం ఎక్కువైన తర్వాత దాన్ని చేయాలంటే కష్టము అంటున్నాను.
అవును.
సలహా మీది మంచి మంచి మాట.
అదే ఆ ఆలోచనతోనే మనకి తోటి రైతులకి చెప్పేదానికి ఉపయోగం ఏంటంటే, ఇది రైతులు ఎప్పుడైనా సరే చిన్న పూత నుంచి పిందె తెచ్చినప్పటి నుంచి ఆ పిందె నుంచి మనం కనుక ఈ యొక్క ఆకర్షణ వాడితే 100కి 100 పాళ్ళు మనకు పండు ఈగ లేని నాణ్యమైన పంట మనం తీసుకోవచ్చు.
కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు మేము ఎక్కువసారి నేను మా విషయం చెప్తాను. ఇప్పుడు ఈ మా తోట అంటే ఫేమస్ బనగానపల్లెలో. ఈ తోట పండ్లు, ఇంకొక తోట, రెండు తోటలు ఉన్నాయి. పరిబాగ్, ఈ పరిబాగ్ పండ్లు అంటే మాకు రీసెర్చ్ అక్కడ చెన్నైలో చేసినప్పుడు ఇది ఫస్ట్ క్వాలిటీ వచ్చింది.
ఫస్ట్ క్వాలిటీ వస్తుంది.
ఇప్పుడు మాకు క్రాప్ ఇక్కడ తోట దగ్గరనే 5,000 పోతాయి 100.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.